Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు high court advocate and immigration lawyer అయిన ఆ, పృథ్వీ గారు. ముఖ్యంగా ఈరోజు ఆ, ట్రంప్ ఆ, ఇచ్చిన ఫైవ్ ఇంపార్టెంట్ పాలసీస్ ఏంటి అనేది తెలుసుకుందాం. Hi sir.
Hi Virat.
Sir, Trump sign in చేశారు ట్వంటీ ఎయిత్ జనవరిని. అయితే ఆయన రాగానే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఆ, రావడం జరిగింది. ముఖ్యంగా five policies, five important points తెలుసుకోవాల్సినవి ట్రంప్ వచ్చాక ఏంటో చెప్తారా?
Trump ఆ, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తన టూ హండ్రెడ్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ సంతకాలు పెట్టి పెన్ స్టైల్గా జనాల మీదకి ఇట్లా ఇసిరేయటం అనేది it's is Trump icon అని చెప్పచ్చు.
మ్మ్. hmm.
తన style of approach as a president, as a consecutive president కింద, ఫార్టీ సెవెంత్ ప్రెసిడెంట్ కింద, అంటే ఆ, ఇంతకుముందు ఎవరు రాలేదు అట్లాగా.
hmm. మ్మ్.
ఒక ఇంతకుముందు చాలా వన్ ట్వంటీ ఇయర్స్ అయిపోయినట్టుంది. ఒక టర్మ్ చేసి గ్యాప్ తీసుకుని మళ్ళీ సెకండ్ టర్మ్ వచ్చినటువంటి ప్రెసిడెంట్.
మ్మ్.
అంటే ఆ, మధ్యలో కంటిన్యూగా చేసే వాళ్ళది ఏమవుతుందంటే వీకెండ్ పాలసీస్ అవుతాయి. అంటే మధ్యలో ఫస్ట్ టర్మ్ బాగానే ఉంటే సెకండ్ టర్మ్కి వచ్చేసరికి ఫస్ట్ ఉన్నంత టెంపోస్ రావంటారు. బట్ ట్రంప్ ఏం చేశాడంటే తన ఫస్ట్ టర్మ్ అయిపోయాక ఓడిపోయి మళ్ళీ నెగ్గాడు.
ఓకే.
ఓడిపోయి మళ్ళీ నెగ్గాడు అనేసరికి కొంచెం ఆ, దాన్ని ఏమంటారంటే ఆ, మళ్ళీ గట్టిగా వచ్చాడని చెప్పచ్చు.
మ్మ్.
ట్రంప్ ఒకసారి వచ్చాడు, మళ్ళీ గట్టిగా వచ్చాడు. ఈసారి సరే చాలా స్ట్రాంగ్గా వచ్చాడు. ఈసారి వచ్చిన తర్వాత ఈ గవర్నెన్స్ అతనిది it's an pluto plutocratic governance అని చెప్తారు. అంటే ఉన్నవాళ్ళ ప్రభుత్వం ఇది.
మ్మ్.
దీంట్లో ఇప్పుడు ఉండేటువంటి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న మినిస్టర్స్ అందరూ కూడా చాలా ఉన్నవాళ్ళు, బాగా ఆస్తిపరులు, దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ సంపద కలిగినటువంటి వ్యక్తులు. ఫోర్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ అంటే వన్ సెవెంటీ టూ కంట్రీస్ యొక్క జీడిపి.
మ్మ్.
అంతకుముందు బైడెన్ గవర్నమెంట్లో కేవలం one seventy five million dollars ఉన్నటువంటి మినిస్టరీస్ కానీ వాళ్ళ ఎగ్జిక్యూటివ్స్ కానీ ఉన్నారు. అంటే ఎంత ఎంత డిఫరెన్స్ చూడండి.
మ్మ్.
ఆటోమేటిక్గా ఖచ్చితంగా it's an commerce capitalistic and ఒక ఒక రకమైనటువంటి ప్లూటోయిట్ విధానమే కనపడుతుంది. అంటే పెట్టుబడిదారు వ్యవస్థే కనపడుతుంది. తన పాలసీస్లో ఏంటంటే ఫస్ట్ మనం అనుకున్న మగా పాలసీ కింద తీసుకొచ్చినప్పుడు to power make America little powerful అని ఫైవ్ పాలసీస్ మీద తన చాలా స్ట్రాంగ్గా ముందుకు రావడం జరిగింది. ఒకటి ఏంటంటే ఫస్ట్ బర్త్ సిటిజన్షిప్.
మ్మ్.
బర్త్ సిటిజన్షిప్ని చాలా కాన్సన్ట్రేట్ చేస్తాడు తను. అంటే India, not only India, Asians కానీ కాకపోతే ఎవరైనా సరే, ఏ కంట్రీ వాళ్ళైనా సరే అమెరికాలో పుట్టినవాడు citizen car other than native people. Native people అక్కడ అమెరికన్స్ ఆల్రెడీ సిటిజన్షిప్ వాళ్ళ పిల్లలు తప్ప, బర్త్ రైట్గా వచ్చేసేసి ఇక్కడ నా- మా పిల్లవాడు ఇక్కడ పుట్టాడు కాబట్టి అతను సిటిజన్ అని చెప్పి నాన్ ఇమిగ్రెంట్స్ అక్కడ క్వశ్చన్ చేయడానికి లేదు.
ఓకే.
ఆ రకంగా ఒక పాలసీ తీసుకున్నాడు. That is the greatest setback to almost all countries who depend upon America. America మీద అమెరికా వెళ్ళాలని వ్యామోహం పొందుతున్నటువంటి ఆ, చైనా కావచ్చు, భారతదేశం కావచ్చు, వీళ్ళందరికీ ఒక పెద్ద సెట్ బ్యాక్ కింద
అంటే ఇప్పుడు అక్కడ హెచ్ వన్ బి ఎంప్లాయీస్ ఎవరైనా ఉండి వాళ్ళ పిల్లలు అక్కడే ఉంటే వాళ్ళకి క- పెట్టే ఖర్చులు చాలా ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
ఉండే, ఖచ్చితంగా ఉంటాయి. అండ్ థర్డ్ ఏంటంటే, సెకండ్ ఏంటంటే పనామా. పనామా లేక్ మీద మేము చాలా పెద్ద తప్పు చేసాము. అది చేయటం అనేది చైనా ఆధిపత్యం పెరుగుతుంది, పనామా మాది, పనామా అన్నది ఎవరిది ఎవరికి దారదత్తం చేయలేదు అని చెప్పేసి సెకండ్ తన తీసుకున్న నిర్ణయం. నెక్స్ట్ వన్ ఏంటంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో తప్పుకుంటాం.
ఉమ్.
ఆ, దాంట్లో చాలా క్లియర్గా నేను దాంట్లో ఎంకరేజ్ చేయట్లేదని చెప్పడం. తర్వాత ఆ, ఈ ఈ క్లైమేట్ ఒప్పందాలకి మా కంట్రీ సంబంధం లేదు అన్నాడు.
ఉమ్.
క్లైమేట్ ఒప్పందం అంటే ఈ కొన్ని కొన్ని డేంజరస్ గ్యాసెస్ ఇమర్జ్ చేస్తున్నటువంటి ఫ్యాక్టరీస్ ఎస్టాబ్లిష్ చేయకూడదు అని చెప్పేసి అంతకుముందు ఎప్పటి నుంచో ప్యాకేజ్లో, ఈ క్లైమేట్ ప్యాకేజ్లో America is a part of it. అది చెప్పాలంటే అమెరికా కీ రోల్ ఉండేది. తన ఇప్పుడు తీసుకునే పాలసీ ఆల్రెడీ ఇందాక ముందు చెప్పాను కదా, ఇండస్ట్రియలిస్ట్ కంట్రీ అన్నప్పుడు అనేకమైనటువంటి ఎమర్జింగ్ గ్యాసెస్ అనేవి డేంజరస్ గ్యాసెస్ అయి ఉండొచ్చు. అందుకే దానికి మళ్ళీ కట్ట మీరు ఇండస్ట్రీస్ పెట్టుకోవద్దు అంటే క్యాపిటలిస్ట్ వ్యతిరేక అవుతారు. అందుకే నేను దీంట్లో నేను ప్యాకేజ్ బయటకు వచ్చేసాను. అంటే తను ఏమంటాడంటే, ఇంతకు ముందు ఎలక్షన్ ముందు, ఎలక్షన్ టైంలోను ముందు తను ఏమంటాడంటే WHO కానీ ఈ యుఎన్ఓ కానీ ఇస్తున్నటువంటి ఒక అనాలిసిస్ ఏదైతే ఉందో క్లైమేట్ పాలసీస్ మీద అది నేను వ్యతిరేకం. క్లైమేట్ అన్నది ఏమి అతి త్వరలో ఆ, చాలా వినాశనం జరుగుతుంది, ఇట్లాగే కనుక గ్లోబల్ వార్మింగ్ కనుక కంటిన్యూ అయితే అన్న దానికి నేను వ్యతిరేకం అని ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాడు. దాంట్లో నేను క్లైమేట్ ప్యాకేజ్ నేను బయటకు వచ్చాను.
ఉమ్.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే నాటో. నాటో కంట్రీలో కాంట్రిబ్యూషన్ ఈక్వల్ కాంట్రిబ్యూషన్ ఉండాలి అని చెప్పేసి, అంటే నేను ఎంత పెట్టాను మీరు అంత పెట్టండి, అదే నేను ఎక్కువ పెట్టి మీరు ఎక్కువ పెట్టడం అనేది నేను ఒప్పుకోను అని చెప్పేసి యూరోపియన్ కంట్రీస్కి ఒక పెద్ద సెట్ బ్యాక్ ఇచ్చాడు.
ఉమ్.
అదే కాకుండా తన తర్వాత తను చెప్పింది ఏంటంటే, నేనుంటే కనుక రష్యా వారికి వెళ్ళేది కాదు.
ఉమ్.
Russia is is my friendly country, I mean this Russian president is my friend. He అంటే ఈ నేను లేకపోవటం వల్ల రష్యా యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చింది.
ఉమ్.
అందుకని ఆ, నేను లేకపోవటం వల్ల చాలా నష్టం జరిగింది, దాన్ని నేను యుద్ధాన్ని ఆపుతాను అని చెప్పేసి ఒక ప్రామిస్ అయితే తీసుకొచ్చాడు. ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే తన ఎక్కువ కంట్రీ సేఫ్ గార్డ్ చేయటానికి వరల్డ్ పాలసీలో చాలా ఆచితూచి వెళ్ళటం కోసం అని చెప్పేసి ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల కింద చెప్పచ్చు.
ఉమ్.
హండ్రెడ్ ఇయర్స్ హండ్రెడ్ డేస్లో నేను తీసుకునేటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ప్రపంచ చరిత్రలో ఏ అమెరికన్ ప్రెసిడెంట్ తీసుకో నిర్ణయాలు నేను తీసుకుంటాను అని ఫస్ట్ డే చెప్పడం జరిగింది. మనకి ఇక్కడ ఎట్లా ఉంటుందంటే, అమెరికన్ ప్రెసిడెంట్ లోపలికి వచ్చాడంటే పాత ప్రెసిడెంట్ బయటికి వెళ్తాడు.
హ్మ్.
అమెరికన్ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడే పాత ప్రెసిడెంట్ అక్కడే కూర్చుని ఉంటాడు. అంటే బైడెన్ కూడా అక్కడే కూర్చున్నాడు. ఆ బైడెన్ చాలా కన్ఫ్యూజన్ స్టేజ్లోకి వచ్చాడు. అండ్ ఈ తన అంతకుముందు ట్రంప్ ఫస్ట్ టైం దిగిపోయిన తర్వాత అక్కడ కొన్ని తిన తిన ఇచ్చినటువంటి ఈ ఈ what we call వాట్సాప్లోను తన ఎక్స్ మీడియాలోను తను ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ వల్ల చాలా అల్లర్లు జరిగినాయి. ఫస్ట్ టైం ట్రంప్ దిగిపోయిన తర్వాత ఆ ట్రంప్ దిగి అప్పుడు పదిహేను వందల మంది మీద విపరీతమైన అల్లర్లు చేసి అక్కడ క్యాపిటల్ టౌన్ దగ్గర చాలా పెద్ద గొడవ జరిగింది. ఆ క్యాపిటల్ టౌన్ దగ్గర ఏదైతే గొడవ జరిగిందో పదిహేను వందల మంది మీద ఎవరైతే అయితే పనిష్మెంట్ ఇచ్చారో ఒక వ్యక్తికి అయితే ట్వంటీ ఇయర్స్ పనిష్మెంట్ కూడా ఇచ్చారు, two Twenty years punishment కూడా ఇచ్చారు, కొంతమంది లైఫ్ ఇచ్చారు, వాళ్ళందరికీ క్షమాభిక్ష ఇచ్చేశాడు.
okay. హ్మ్.
అంటే తన వ్యక్తులు అందరినీ సేఫ్ గార్డ్ చేసుకున్నాడు.
హ్మ్.
అంటే ఈ రకంగా ట్రంప్ తన మార్క్ అయితే ఫస్ట్ డే చాలా క్లియర్గా తను ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు.
హ్మ్.
It's an capitalistic government అని చెప్పచ్చు. No way socialistic or no way and what we call labour oriented government కాదు.
okay.
చాలా క్లియర్ కట్గా తన మెసేజ్ అయితే ఇచ్చేసాడు.
హ్మ్. సో ఓవరాల్‌గా చూస్తే ట్రంప్ ఎరా మొదలైందని చాలామంది చెప్తా ఉన్నారు. సో ఇంకా వేచి చూడాలి ఎలాంటి విషయాలు జరగనున్నాయి అనేది. అండ్ తప్పకుండా హెచ్ వన్ బికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్పై మీకు మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు సార్ యొక్క హెల్ప్ తీసుకోవచ్చు as a immigration lawyer. And మరీ ముఖ్యంగా ఇలాంటి అప్డేట్స్ కోసం ఈ ఛానల్ చూస్తూనే ఉండండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
Thank you.